Welcome to my story O Stree Repu Raa.
అలా సీత మాత్రం అనుమానంగా రఘురాం తీరుని పరీక్షిస్తూ ఉంది. నిన్న బస్టాండ్లో అలా మాట్లాడిన ఈయన ఇప్పుడేంటి ఏమీ ఎరగనట్లు కటింగిస్తున్నాడు? పోన్లే, ఏదైనా మన మంచికే కదా అనుకుని చదవడం మొదలుపెట్టింది. అలా ఇద్దరినీ బాధ్యతగా చదివిస్తున్నాడు రఘురాం. కాసేపటి తర్వాత, శ్రీకర్, కొంచెం మంచినీళ్ళు తీసుకొస్తావా అడుగుతాడు. అలాగే సార్. గబుక్కున శ్రీకర్ పైకి లేచి తన పొడుగాటి నిక్కర్ దులుపుకుంటూ ఇంట్లోకి వెళతాడు. అదే సరైన సమయం అనుకున్న రఘురాం నెమ్మదిగా సీత అంటాడు. సీత తల పైకెత్తి అని కనుబొమ్మలు పైకి ఎగరేస్తుంది. నిన్న నేను నీతో అలా మాట్లాడానని మీ ఇంట్లో చెప్పకు ప్లీజ్. నువ్వు మాస్టారు గారి కూతురువని నాకు అస్సలు తెలీదు అతి నెమ్మదిగా మాట్లాడతాడు. సీత కనుబొమ్మలు దగ్గరకు జరిపి ఓరగా చూస్తూ, ఒకవేళ నేను మాస్టారు గారి కూతుర్ని కాకపోతే ఏడిపిస్తారా? చచ్చా, నేను అటువంటి వాణ్ణి కాదు. రఘురాం బుక్ వైపే చూసి ఎవరికీ అనుమానం రాకుండా మాట్లాడుతున్నాడు. సీత కూడా తలదించి బుక్ని చూస్తూ, మరి అలాంటి వారు కాకపోతే నిన్న అలా ఎందుకు మాట్లాడారో అంటుంది వెటకారంగా. అప్పటి పరిస్థితి వేరు సీత, నన్ను అర్థం చేసుకో. ఇప్పటి నుంచి ఎప్పుడూ నీతో అలా ప్రవర్తించను. నిన్నంతా సీతమదిలో మెదిలిన రఘురాం మాటల్లో సందడి ఈరోజు మాయమైపోయింది. ఒక్కసారిగా ముభావంగా మారిపోయేసరికి, సరే చెప్పను సార్, కానీ నాకొక విషయంలో వివరణ ఇచ్చేస్తే నేనింకా నిన్న జరిగిన విషయం మర్చిపోతాను అంటుంది. ఏంటది? ఒకవేళ నేను మీ మాస్టారు గారి అమ్మాయిని కాకపోతే మీరేం చేసేవారు అంటుంది పెన్నుని గడ్డంపై కొట్టుకుంటూ. సారీ సీత, వదిలే ప్లీజ్. సార్, నిజానికి నాకు ఒక జబ్బుంది. ఏదైనా ఒక సందేహం వచ్చిందంటే అది క్లియర్ అయ్యే వరకు అస్సలు నిద్ర పట్టదు నాకు. మీరు నా ప్రశ్నకు సమాధానం చెబితే అక్కడితో నేను ప్రశాంతంగా చదువుకుంటాను. రఘురాంకి సీతలో చలాకీతనం కూడా చాలా నచ్చేసింది. సీత అంత చనువుగా అడిగేసరికి ఇక దాయడం అనవసరమనుకున్న రఘురాం, అది నిన్ను చూడగానే ఎందుకో ఇటువంటి అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనిపించింది. మీ పెద్దవాళ్ళని అడిగి నిన్ను పెళ్లి చేసుకుందామనుకున్నాను అని నిర్మోహమాటంగా చెప్పేస్తాడు రఘురాం. ఆ మాటకు సీత ఒక్కసారిగా కోపంతో తల పైకెత్తి చూస్తుంది. ఇంతలో శ్రీకర్ మంచినీళ్లు తీసుకువస్తున్న అలికిడి అయ్యి, సరే సరే, ఇక ఈ విషయం మర్చిపో. ఇప్పటి నుంచి నువ్వు నా స్టూడెంటువు మాత్రమే. నువ్వు మాస్టారు గారి అమ్మాయివని తెలిసాక నా అభిప్రాయం పూర్తిగా మారిపోయింది సీత అని మౌనంగా ఉండిపోతాడు రఘురాం. సీత ఏం మాట్లాడకుండా తలదించేసింది. అలా ఆ రోజు ఊహించని విధంగా గడిచిపోతుంది ఇద్దరికీ. ఆ రోజు సాయంత్రం. ఏరా, ఈరోజు స్కూల్లో ఎలా గడిచింది అంటుంది శారద రఘురాంకి అన్నం తినిపిస్తూ. బాగా గడిచిందమ్మా అంటాడు రఘురాం. నీకు వెళ్ళి రావడం ఏమీ కష్టం అనిపించలేదు కదా? అదేం లేదులే అమ్మా, మాట నీరసంగా వస్తుంది. అదేంటి రఘుబాబు, కష్టం లేదంటూనే ఒక్కసారి అలా ఢీలా పడిపోయావు అంటుంది ఇంకో ముద్ద నోట్లో పెడుతూ. ఏమోనమ్మా, ఏదో తెలియని బాధ మనసుని కలచివేస్తుంది అంటాడు. ఏంటి రఘుబాబు, అక్కడెవరైనా ఏదైనా అన్నారా నిన్ను? అదేం లేదమ్మా, అందరూ మంచివాళ్లే. మరి బాధెందుకురా? చెప్పాను కదమ్మా, తెలియట్లేదని, వదిలేసేయ్. ఇది మరీ బాగుంది. నీకు బాధెందుకు కలుగుతుందో నీకు తెలియకుండా ఉంటుందా? లేకపోతే ఈ ముసల్దానితో చెప్పడం ఇష్టం లేదా? ఇష్టం లేకపోతే ముందే చెప్పను కదా అమ్మా. అయితే చెప్పు రఘుబాబు, వచ్చినప్పటి నుంచి నీలో అస్సలు హుషారన్నది కనపడలేదు. ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంతో సంబరంగా వెళ్ళావు కదా, వచ్చేటప్పుడు మాడిపోయిన పెసరట్టు ముఖం వేసుకుని వచ్చావు. ఏం జరిగిందో చెప్పరా, నువ్వు ఇలా ఉంటే నాకు అస్సలు తోచదు. చిన్నప్పటి నుండి నాకు ఇష్టమైనవన్నీ దూరమైపోతాయని తెలుసు, కానీ మరీ ఇంత త్వరగా దూరమైపోతున్నాయేంటమ్మా? రఘురాం కళ్ళు చెమరుస్తాయి. ఇందాకటి నుంచి అడుగుతున్నాను, ఇప్పుడు నీకు ఇష్టమైంది ఏం దూరమైంది రఘుబాబు? అది చెప్పవేంటి? కాస్త విసుగ్గా పైకి లేస్తుంది. నువ్వు ఉగ్రావతారం దాల్చనంటే చెబుతాను అంటూ తను కూడా పైకి లేస్తాడు. చెప్పమన్నానా? ఈసారి గట్టిగా కసురుతుంది శారద. నిన్న విజయవాడ బస్టాండ్లో ఒక అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి నాకు చాలా నచ్చిందమ్మా. శారద ముఖం ఒక్కసారిగా ఎరుపెక్కింది. అంటే ఇక నా అవసరం అయిపోయిందన్నమాట అంటుంది కంగారుగా. నువ్వు మరీ అంత దూరం వెళ్ళకమ్మా, అవన్నీ నిన్నలే. ఈరోజు ఆ అమ్మాయి ఎవరో నేనెవరో.
మంచిది, అలానే ఉండు. ప్రేమ దోమ అని నాకు తెలియకుండా పెళ్లి చేసుకుంటే ఈరోజే మీ అమ్మ ఉరిపోసుకు చచ్చిపోద్ది, ఇది మాత్రం గుర్తుంచుకో అంటూ కోపంగా వెళ్ళిపోతుంది శారద. రఘురాం ఆశ్చర్యంగా అమ్మ వైపు చూస్తూ, అనవసరంగా అమ్మతో చెప్పానేమో అని అమ్మ వెనకే వెళుతూ, అమ్మా నువ్వేం భయపడకు, నీకు తెలియకుండా నేనెవర్ని చేసుకోనులే శారదకు వినిపించేలా అరుస్తాడు. అంతలా అరవక్కర్లేదు, ఇక్కడే సచ్చాను. అయినా ఈ మధ్య ఈ ప్రేమ పెళ్ళిళ్ళంటే ఏదో గొప్పైపోయింది. ప్రేమ అన్న పదం విన్న వెంటనే రఘురాం ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయి, ప్రేమ, నాకు సీతపై కలిగింది నిజంగా ప్రేమేనా అని అనుకుంటాడు. ఇంతలో వంటగదిలో సామాన్లు శబ్దం గట్టిగా వినపడుతుంది. రఘురాం అక్కడికి వెళ్ళి, అమ్మా ఎప్పుడు ఇలా ప్రతిదానికి రాద్ధాంతం చేస్తావేంటి? ఇందుకే నీకేదైనా చెప్పాలంటే భయం. నాకు చెప్పుకోవడానికి ఫ్రెండ్స్ ఎవరు లేక నీతో చెప్పుకుంటాను చూడు, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి అంటూ రఘురాం కూడా చికాకుగా వాకిట్లోకి వచ్చేస్తాడు. రఘురాం వెనకే శారద ఆవేశంగా వస్తూ, ఆ కొట్టుకో కొట్టుకో, నిన్ను చిన్నప్పటి నుండి కష్టం తెలియకుండా పెంచాను కదా, అందుకు కొట్టుకోవాలి, బాగా కొట్టుకో. అబ్బా, అసలే మనసుని ఎవరో గెలికేస్తున్నట్లుందమ్మా, నీకు పుణ్యం ఉంటుంది వదిలే. అబ్బో, నిన్న ఒక్కసారి కనిపించిన అమ్మాయి కోసం ఇంతలా ఆరాటపడిపోవాలా? అమ్మా నీకు దండం, ఏదో సరదా కన్నాను, నాకు నిద్రొస్తుంది పడుకోవాలి, నువ్వు వెళ్ళి అన్ని సర్దుకోపోయి అని దండం పెట్టేస్తాడు. సర్లే, ఏం చేస్తాను, పెద్దోడివైపోయావు కదా, ఇలా కాకపోతే ఎలా మాట్లాడతావులే అంటూ ఏడుస్తూ వెళ్ళిపోతుంది శారద. రఘురాం ఒక్కసారిగా నిట్టూర్చుకుంటూ అరుగుపై కూర్చుని బయటకు చూస్తూ, ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవడం సినిమాల్లో చూస్తే చాలా బాగుంటాయి, నిజ జీవితంలో కత్తి మీద సామే అని తల పట్టుకుంటాడు. మరునాడు సాయంత్రం సమయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు. సీతా శ్రీకర్లు ఇద్దరూ పెరట్లో కూర్చుని రఘురాం కోసం ఎదురు చూస్తున్నారు. నానమ్మా, మా సారొచ్చారా? గట్టిగా అడుగుతుంది సీత. ఇంట్లో ఉన్న సూర్యకాంతం ఇంకా రాలేదు సీతమ్మా, ఆరు గంటలకి వస్తాడేమో అబ్బాయి. ఇలా ఎప్పుడు పడితే అప్పుడు వస్తే ఎలా? వచ్చాక అడుగు. నువ్వేమైనా పసిపిల్లవా? మీ సార్ చదివిస్తేనే చదువుకోవడానికి. ఆ అబ్బాయి రాకపోతే చదువుకోలేవా? ఆ అబ్బాయి ఊరికే చెబుతుంటే నీకు బాగా వేళకోళంగా ఉన్నట్లుంది అంటుంది భానుమతి. ఊరికే చెబుతున్నాడు కదా అని అర్ధరాత్రి వచ్చి చెబుతానంటే ఊరుకుంటావా అమ్మా?
ఇదిగో, నీ చచ్చు తెలివితేటలు నా దగ్గర చూపిస్తే ఈ చీపురికి పని చెప్పాల్సి ఉంటుంది అని చేతిలో ఉన్న చీపురు చూపిస్తుంది భానుమతి. వద్దులే, నువ్వు తుడుచుకో, నేను ఎదురు చూస్తాను అని తప్పించుకుంటుంది సీత. ఆ తుడుస్తాను తుడుస్తాను, నువ్వు మాత్రం కత్తిపీటలా తిని కూర్చో. ఇరవై ఏళ్ళు వస్తున్నాయి, ఏ పనికి పనికిరావు, పైగా అందరికీ పేర్లు పెట్టడానికి మాత్రం ముందుంటావు అంటుంది విసురుగా తుడుస్తూ. ఏంటి మేడం కోపంగా ఉన్నట్లున్నారు, ఆలస్యంగా వచ్చాననా అంటూ రఘురాం వేగంగా నడుస్తూ పెరట్లోకి వస్తున్నాడు. అయ్యో, నీ గురించి కాదు రఘురాం, మా సీతా మహాలక్ష్మి పెంకితనాన్ని మెచ్చుకుంటున్నాను. రఘురాం వచ్చి చేతికున్న వాచ్ చూసుకుంటూ కుర్చీలో రాలిన ఆకులను తుడుస్తున్నాడు. ఈ రోజుల్లో అందరూ అలానే ఉన్నారులేండి, సీతనేముంది అంటూ కూర్చుంటాడు. అవునమ్మా, బయట జనం ఎలా ఉంటున్నారో నీకేం తెలుసు అంటూ రఘురాం వైపు పంటిని బిగించి చూస్తుంది సీత. రఘురాం తన గురించే తన గురించే చెబుతుందని అర్థమై తడబడుతూ, అవును మేడం, ఆ మాటకొస్తే వీళ్ళిద్దరూ చాలా మంచోళ్ళలానే కనిపిస్తున్నారు అని సర్ది చెప్పడానికి చూస్తాడు. శ్రీకర్ సీత ఒకరి ముఖాలు ఒకరు చిత్రంగా చూసుకుంటున్నారు. ఇంతలో రఘురాం, రండి, ఏం చూస్తున్నారు, మొదలు పెట్టండి అంటాడు. సీత, నువ్వు ఈరోజు ఇంగ్లీష్ తీయి, శ్రీకర్ నువ్వు కూడా ఇంగ్లీష్ తీయి. వాళ్ళిద్దరూ రఘురాం చెప్పినట్లే బుక్స్ తీసి నెమ్మదిగా చదవడం మొదలుపెట్టారు. ఇంతలో సీత సడన్గా, సార్ నాదో డౌట్ అంటుంది. రఘురాం నెమ్మదిగా సీత వైపు చూసి, ఏంటి అంటాడు. సీత పైకి లేచి రఘురాం పక్కన నుంచుని బుక్ రఘురాంకి ఇస్తుంది. రఘురాం ఇప్పుడు కూడా తల ఎత్తకుండా బుక్ చూస్తూ, ఏం డౌట్, త్వరగా చెప్పు సీత అంటాడు. సీత కాస్త వంగి బుక్ మీద వేలు పెట్టి లెసన్ చూపిస్తూ, ఈ సెంటెన్స్ అర్థం కాలేదు సార్, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అంటుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.